హలో ఫ్రెండ్స్, మీరు సీరియస్గా బరువు తగ్గాలనుకుంటే ఒక మంచి క్లినిక్ని కానీ ఒక మంచి న్యూ డైటీషియన్ కానీ మీరు చూస్ చేసుకోవచ్చు. లేదంటే మీ బాడీ గురించి, మీ మెటబాలిజం గురించి మీరు అర్థం చేసుకున్నంతగా ఇంకెవరు కూడా అర్థం చేసుకోరు. సో దాని ప్రకారంగా మీరు మీ డైట్ అనేది మీ సొంతంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. డైట్కి కావాల్సింది time management, time to time ప్రతి ఒక్కటి అన్ని కూడా హెల్దీగా చూస్ చేసుకోవచ్చు. ఎలాంటి ఎనర్జీ లాస్ అవ్వకుండా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఆరోగ్యంగా ఎనర్జెటిక్ గా బరువు ఈజీగా తగ్గొచ్చు. అది ఇంట్లో ఉన్న వాటితోనే, మనం ఎక్కువ ఎక్స్పెన్సెస్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. డైట్ ఎంత పర్ఫెక్ట్ గా చేస్తున్నాం అనేది ఎంత ముఖ్యమో అలాగే దానికి తగ్గట్టుగా ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎంత డైట్ చేసినా, ఎంత ఫుడ్ తగ్గించుకున్నా బాడీ ఫిట్నెస్ గా లేకపోతే అది మళ్ళీ రీగైన్ అవుతుంది. ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీ లేకుండా, ఎలాంటి ఎక్సర్సైజెస్ లేకుండా బరువు తగ్గిస్తామంటే అస్సలు అంటే అస్సలు నమ్మనే నమ్మొద్దు. అలాంటి క్లినిక్స్ కానీ అలాంటి డైటీషియన్స్ కానీ ఎవరైనా ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ చేస్తూ ఉంటే అస్సలు అయితే నమ్మొద్దు. నీకు తాత్కాలికంగా బరువు తగ్గినట్లుగా అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్ లో మళ్ళీ రీగైన్ అవుతారు, దానికంటే డబుల్ రీగైన్ అవుతారు. మీరు మొదటి నుంచి డైట్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి కూడా ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, మెడిటేషన్ ఇలాంటివన్నీ కూడా మీరు ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే ఆ వెయిట్ లాస్ అనేది పర్మనెంట్ గా ఉంటుంది. అది ఒక అలవాటుగా అయిపోతుంది. దానివల్ల ఎలాంటి నష్టం అయితే లేదు. మనకి ఇంకా మనం చాలా యాక్టివ్గా ఉంటాం, చాలా ఎనర్జెటిక్ గా ఉంటాము ఈ ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల. లైఫ్ లాంగ్ దీన్ని చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు ఒకవేళ తెలియకపోతే చాలా అయితే ఉంటాయి ఎక్సర్సైజెస్, సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్ ఏ విధంగా చేసుకోవచ్చు, లేదా జస్ట్ ఒక 30 మినిట్స్ వాకింగ్ చేసినా కూడా చాలా. క్యాలరీస్ బర్న్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో ఎనర్జీ కూడా లాస్ అవ్వకుండా చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. పర్మనెంట్ సొల్యూషన్ మనం చూసుకోవాలి, కానీ అప్పటికప్పుడు వచ్చే రిజల్ట్స్ అయితే అసలు నమ్మనే నమ్మొద్దండి. మంచి డైట్ ఫాలో అవుతూ, మంచి హెల్దీ ఫుడ్ డైట్ ఫాలో అవుతూ, మనకి నేచర్లోనే చాలా హెల్దీ ఫుడ్స్ అయితే మనకి చాలా దొరుకుతూ ఉన్నాయి. నట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, సో గ్రెయిన్స్ కానీ, ఇంకా చాలా రకాల హెల్దీ ఐటమ్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మనం ఎంత తినగలుగుతామో ఒక 80% మనం తినుకుంటే చాలు. స్టమక్ ఫుల్ గా మనం తినాల్సిన అవసరం లేదు. ఒక 80% తీసుకొని కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటూ దాన్ని హెల్దీ వేగా మార్చుకుంటూ చాలా సింపుల్ గా ఈజీగా కూడా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు.